Hi guys, welcome to one more mini vlog. ఈరోజు మన వ్లాగ్ ఏంటో చెప్పనా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
నేను చిన్న బజార్ స్ట్రీట్కి అయితే వెళ్ళాను. ఈ చిన్న బజార్ స్ట్రీటు మన తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లే లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడ ఎన్ని హోల్సేల్ షాప్స్ ఉంటాయో. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
నేను ఒక ప్యాన్ చూద్దామనేసి అయితే వెళ్ళాను. నేనేం కొనుక్కున్నాను ఈ వీడియో ఎండ్ వరకు చూడండి తప్పకుండా. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను అన్నీ చూస్తున్నాను, ఏం తీసుకుందాం ఏ బాగుంటుంది. ప్యాన్స్ అయితే చూస్తున్నాను. చిన్న ప్యాన్ కాడ నుంచి పెద్ద ప్యాన్లు అన్నీ ఉన్నాయి. నేనైతే చూస్తున్నా మనకి ఏదో ఉపయోగపడుతుంది. కా ఫైనలీ మనకు కావాల్సింది అయితే నేను తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, బ్రెడ్ ఆమ్లెట్కి అయితే బ్రెడ్ రోస్ట్కి కానీ చికెన్ ఫ్రైకి కానీ ఫిష్ ఫ్రైకి కానీ దేనికైనా వాడుకోవచ్చు మనం ఈ ప్యాన్ని. చాలా బాగుంది, రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. రెండు గరిటెలు అయితే తీసుకున్నాను. వీటితో పాటు ఒక చిన్న బాణలు కూడా తీసుకున్నాను. ఏమన్నా ఫ్రైస్ కానీ ఏమన్నా తాలింపులు అలా వేసుకొనైనా బాగుంటుంది చిన్నదిగా అనేసి. ఒకరిద్దరికి ఉండే వాళ్ళకైతే ఇది సరిపోతుందండి నాకు తెలిసి. మీరు కూడా ఏవైనా పర్చేజ్ చేయాలంటే చిన్న బజార్ వీధికి అయితే వెళ్ళి పర్చేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.